హాయ్ ఫ్రెండ్స్, మేము పీతల వేటకి వెళ్తున్నాము. సో నేను, మా బాబాయ్, మా ఇద్దరు మాయగారులు, అలాగే మా తమ్ముడు వెళ్తున్నాము. సో చూసుకోండి, అందులో మా శివాజీ మాయగారు ప్రధాన పాత్ర ఏంటంటే బకెట్ పట్టడం.
బకెట్ పట్టి పక్కన నిల్చోవడమే.
అంతే.
అంతే.
ఒకసారి అలా బయట రారా.
సరిపోయి బాయ్ ఫ్రెండ్స్.
ఓరే ఈడు మూర పట్టున్నాడు, ఎక్కడ గుర్తేస్తాడో తెలియట్లేదు ఇప్పుడు. ఇలా పట్టుకో, జాగ్రత్త బావా. మళ్ళీ ఏమనంటే మా ఇలా తిరుగుతున్నాడు ఇలాగా.
ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళైతే ఎంట్రికల వేటకి బయలుదేరారు. సో చూడండి, అసలు ఫుల్ చీకటి చీకటిగా ఉంది. గడ్డకెళ్ళిన తర్వాత మా వాళ్ళ వీర ప్రతాపాలు ఎలా ఉంటాయో ఒకసారి గమనిద్దాం. సో అప్పుడు దాకా మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
వచ్చినా వద్దు సెకండ్ ఎంట్రీకాయలు పట్టుకొని ఇంతసేపు వచ్చేది మీకు అక్కడ 7 గంటలు నా పక్క రోజు వచ్చి నాకు రెస్పెక్ట్ ఇచ్చింది ఎంట్రికాయ.
చూపించరా,
ఉందమ్మా
లైటింగ్ దానికి పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదిగో అదిగో అదిగో, అరే అరే పడసండి, ఒరే పడిపోయిందిరా.
నేను వదలను దానికి. ఇందో మళ్ళీ చెప్పు ఇప్పుడు నుంచి.
హాయ్ ఫ్రెండ్స్, జారిపోయింది పాపము, జారిపోయింది. ఇదిగో ఎముకలు మొత్తం విరిగిపోయింది. అయినా పట్టుకున్నాము, సాహసం చేసాము. చాలా బాగున్నాయి. చిన్న వెంట్రుగా, చిన్న ఎంట్రీ పీత అయినా సరే చాలా బాగుంది. పట్టుకున్నాం. చాలా మిడ్ నైట్ కదా, మిడ్ నైట్ కదా, మిడ్ నైట్ కాబట్టి చాలా ఓపికగా పట్టుకున్నాం.
ఒకసారి నీట్గా చూపించమయ్యా.
Well and good. ఇంకా సాహసాలు చేస్తాం, మళ్ళీ పట్టుకుంటాం, మీకు చూపిస్తాం.
హలో
Okay, well and good.
Friends చూడండి, మావాడైతే ఎదుగుతున్నాడు పొలాల గట్లకి.
అది ఎంత రిస్క్ తీసుకుంటే తప్ప పని అవ్వదు.
పని అవ్వదు.
అలాంటిది చూడండి, అదిగో మీ మన సబ్స్క్రైబ్స్ చాలామంది ఉన్నారు కాబట్టి ప్రాక్టికల్గా చూపించాలి కాబట్టి మీకోసం కష్టపడుతున్నాం. చూడండి అదిగో.
మీరు కనుక ఒకవేళ తప్పకుండా చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు ఒకవేళ మీ ప్రాంతానికి ఎలా పడుతున్నారో, ఏం చేస్తున్నారో అనేది తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇది మా తమ్ముడు అవతల పక్క వెళ్ళాడు. అలాగే ఇదిగో మా మాయగారు కూడా ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు సెర్చింగ్లో. సో పాప మాయగారు దొరికిందా?
అవుతుంది అవుతుంది.
Okay okay, carry on man.
మా ఇవాళ అవుతుందా?
అవుతుంది అవుతుంది, ఎందుకు అవుతుంది?
ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళైతే కొంచెం టైం అనేది చాలా డిలే చేసాము. సో మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, బట్ ఒక్కటే దొరికింది. వెతుకుతున్నాం, ప్రయత్నిస్తున్నాం.
ఇంత ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్కి పీత దొరికింది ఇంకోటి. బాబాయ్ చూపించరా.
బకెట్ లేదు బాబాయ్.
బాబాయ్ ఏది చూపి.
ఇది కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నేచురల్ అనమాట. జ్యూస్ చేసి తాగితే పచ్చకమలు రావు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెండో ఎండ్రికాయ. సో చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నాము, కానీ మా బాబాయ్ చాలా లేట్ చేసాడులే.
బాగా అరుదైన టైం. చచ్చింది కర్రే.
బాబాలో చాలా ఓపిక, చాలా సహనంగా ఇదిగో మిడ్ నైట్ లో తిరుగు
అరగంట పావు గంట తర్వాత దొరికింది.
కానీ పీతలు పడుతున్నాము, ఇంకా పడతాము. మీకు మా సబ్స్క్రైబర్స్ అందరు కూడా సెలబ్రేట్ ఈ రోజు కల్లా. ఓకే.
ఏది ఒకసారి చూపించు మా ఆయన పీత పట్టిన పీత.
పీత కూడా చూపెట్టు, లాగేస్తాను.
ఏది?
ఈడికి మెత్తేసుకుని ఉంది ఇది.
నీట్గా నీట్గా అక్కడ పెట్ట.
అంటేస్తుంది అంటేస్తుంది అంటేస్తుంది, నాకు అంటేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మా మాయగారు అయితే చాలా చాలా కాలానికి మళ్ళీ పట్టాడు.
పీతలు పడుతున్నాడు.
3 గంటల తర్వాత.
సో చూడండి ఫ్రెండ్స్, చూడండి మా మాయగారు ఆల్రెడీ చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు.
వాడు కలిపినా తొందర వస్తుంది.
ఇటువైపు నుంచి తొడిగితే అటువైపు వెళ్ళిపోతుంది. చూడండి,
చలికాలమే ఏట్రా?
అదిగోండి, అయినా ఇబ్బంది అయిపోతుంది.
కుర్లా సీత అయితే.
బాబాయ్ దొరికిందా?
అది వెళ్తూనే ఉంది.
మీరందరు కలిసి తినడెక్కండి.
ఇది రారే.
మేమైతే చేపలు వేటకెళ్ళేసి ఆల్రెడీ మా మాయగారు ఇంకొక మాయగారు కలిసి పొయ్యి అయితే వెలిగించారు. తెచ్చిన చేపలన్నీ ఇప్పుడు కైమా చేస్తామన్నమాట. సో చూడండి మాయగారు, ఎన్ని దొరికింది? గట్టి దొరికిందా?
గట్టిగా ఉంది. గట్టిగానే ఉంది.
లేకపోతే నీకు గట్టిగా అయిపోద్ది చూసుకో. కొన్ని కోస్తున్నాడు. బాబా ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు?
భజన భజన కార్యక్రమం ఇప్పుడు చేపలు తెచ్చాము కదా.
భజన. ఇదిగోండి ఉల్లిపాయలు, ఎండుమిర్చి, టమాటాలు అన్నీ రెడీ పెట్టున్నాడు మావాడు, కోస్తున్నాడు. సో మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు చేసుంటే తప్పకుండా ఒక కమెంట్ చేయండి. కమెంట్ రూపంలో మేము తెలుసుకుంటాము.
చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపిస్తున్నాం యూట్యూబ్లో. అది చూడమని చెప్పు.
సో చూడండి మావాడైతే చక్కగా నీట్గా వస్తున్నాడు. ఎందుకంటే మా ఏజెన్సీ పల్లెటూరులో అయితే ఎంట్రుకలు వేటకెళ్ళేసి ఇలా చేసుకుంటాం అనమాట. అప్పుడు తెచ్చింది అప్పుడే తాజాగా వండేసుకుంటాము. ఫ్రెండ్స్ చూడండి, మాకైతే చివరిగా దొరికింది పీతలు ఇవే అనమాట. సో చాలా అంటే చాలా ఎక్కువగా దొరికాయి, మామూలుగా లేదనమాట. చూడండి
చూడండి ఇలాగా పెట్టాలి.
చూడండి మావాడైతే ఉప్పు, కారం, పసుపు పీతలకు మొత్తం కలిపేస్తున్నాడు అనమాట ఒక కరాయిలో పెట్టుకొని.
ఇది కారం, ఇది
బాబాయ్ అలా కలుపుతారా?
ఇలాగా.
నీ బాగా నేర్చుకున్నావురా బాబాయ్ కలపడమే.
ఇలాగ చేసి ఇప్పుడు ఈ టమాటాలు ఉన్నాయి కదా, దీనికి ఇలాగ ఒక కప్పులో తీసుకోవాలి.
ఇగోండి ఫ్రెండ్స్, మా పీతలు ఇలా అయితే తయారయ్యింది. సో లాస్ట్ ఫైనల్ టచ్
మంట, మంట, మంట వేయండి, మంట వేయండి.
సో ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు రెడీ చేస్తారు ఆల్రెడీ.
సాయి. బాబాయ్.
నాకు వద్దులే.
మరి ఇప్పుడు ఏంటి, ఇలా తినేద్దామంటారా?
ఫ్రెండ్స్ చూడండి, మేము
ఇదే ఇలాగ పీతలు పట్టి మరి ఇలాగా
ఇలాగ రెడీ చేస్తున్నాము. చూడండి, కట్టెల పొయ్యికి మా బాబాయ్, మా మాయగారు, ఇంకో మాయగారు కూడా. చూసారా మా మాయగారు బాడీ ఎలా ఉందో?
ఉడుముడుకతో పీతలు పట్టిన కోపంతో కూర్చున్నాడు.
మామూలు.
చూడండి, ఇలాగే. ఇదిగో కత్తితో, చాకుతో వంట చేస్తున్నాం, కట్టె లేదు.
ఇదిగో ఇలా చాకు.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే పీతలు పట్టిన తర్వాత ఈ విధంగా వంట చేసుకుంటాం అనమాట. మాయగారు, మీరు ఏం చేస్తున్నారు?
కెలిగితాం తిమే.
అసలైన ముసలోడే కుక్కు అన్న.
అసలు నిజంగా చెప్పు కూడా మర్చిపోయాను ఫ్రెండ్స్, అసలైన ముసలోడే. చూడండి, అందులో మాకు ఎక్కువ మా మాయగారికి బట్టతల ఎక్కువ ఉంది. చూడండి.
Old is gold.
చూడండి. అలాగే మా బాబాయ్, ఇది మా తమ్ముడు కూడా వీడియోలో ఎంటర్ అవుతున్నాడు.
This person 1947.
Too old man.
After.
చూడండి, మా పొయ్యి ఎలా ఉందంటే ఎక్కడైనా కూడా తీసుకెళ్ళి కట్టల్లో కూర్చోబెట్టి వంట చేసుకోవడమే మా పొయ్యి.
కూడా ఇచ్చాడు కదా.
గ్యాస్ లాగా అనమాట. కర్రలు ఎండిన
Best try outside.
మంట కాలట్లేదు అక్కడ చూసుకోండి.
వెనక నుండి ఊదేస్తే కాలిపోతుంది.
చూడు, అక్కడ మంట కాలకపోతే నీ కింద మంట పెట్టాల్సి వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా దగ్గర
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చివరిగా పీతల కూర అనేది కంప్లీట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, మా ముసలిమాయ కష్టపడి మరి
మొత్తానికి మా మాయగారు అయితే కష్టపడి వంట లాస్ట్కి అయితే ఇలా పెట్టాము. మా కొంచెం లైట్ అయ్యిరా.
లైట్, నీ లైట్.
నా లైట్ లేదు.
ఇదిగోండి, లాస్ట్కి మా కూర అయితే ఇలా తయారయ్యింది.
తేడా వస్తే ముసలిమాయకి కొట్టేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి, బాగుంది కదా. మా ఇద్దరు మాయగారులు వండారు, ఎక్సలెంట్గా ఉంది. సో మామూలుగా లేదబ్బా.
మళ్ళా కడిగిరా.
సో ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్కి అయితే టేస్ట్ చేస్తున్నాము.
గ్లాసు.
ఇందా, ఇదొకటి.
ఆడికి.
పట్టుకో.
గ్లాసులు మీద
సూపర్.
వాడు గ్లాసు అంటే పని జరగదు.
మా చాలా బాగుంది మా టేస్ట్.
కింద పెట్టేది. Hi friends.
బా, టేస్ట్ సూపర్.
ఈరోజు మరి అలాగ ఖాళీ టైం అనుకొని వెళ్ళాము పీతలకి. వెళ్ళేసి ఇదిగో పట్టుకొచ్చేసి అలా మొత్తం రెడీ చేసి ప్రిపరేషన్. ఇదిగో మా బావ టేస్ట్ చేసి నేను కూడా ఇప్పుడు దాకా ఇంకా తినలేదు, కాకపోతే ఇప్పుడు తినాలి.
కానీ చిన్న బాధాకరమైన
కొరుకు కొరుకు బా.
నేనైనా కూడా దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి ఈరోజు.
చిన్న బాధాకరమైన విషయం అయితే అక్కడ మిరపకాయలు కనిపిస్తున్నాయి.
టేస్ట్ లాగా ఉంది.
పీతలు ఎక్కడ వెళ్ళిపోయిందో తెలియట్లేదు.
దీని టేస్ట్
మాయగారు, మీరు ఆ పీత తిన్నందుకు మీ పళ్ళు ఊడిపోయినట్టున్నది.
మసాలా గుండా.
మసాలా ఎక్కువ దట్టించారు, బాగుంది, సూపర్గా ఉంది.
ఆ పీలికి తగ్గించి మాయగారు గెమ్ము కొరికారు, దాని వల్ల పళ్ళు విరిగిపోయింది.
విరిగిపోయి చాలా బాధాకరమైన విషయం.
చాలా బాధాకరమైన విషయం. వెల్డింగ్ పెట్టినది అవ్వదు అంటున్నారు.
అవ్వదంటున్నారు.
వెళ్ళాము.
అది గ్యాస్ వెల్డింగ్ కావాలా?
చాలా మంది అంటే ఐదుగురు వెళ్ళాము. అందులో సాటిస్ఫాక్షన్ లేదంటే ఈ రోజు వచ్చేసి చాలా తక్కువ దొరికాయి.
ఇతని వల్లే సాటిస్ఫాక్షన్ లేదు ఫ్రెండ్స్.
అంటే ఒక ఆరు ఏడు దొరికాయి అంతే. కాకపోతే హ్యాపీ వెళ్ళాము, తీసుకున్నాం, అలా తిందామని.
పెద్ద వంటగాడు మా మాయగారు.
ముసలి గుండె 1946 మనకు ఇండిపెండెన్స్ రాకుండా ముందు పుట్టారు. అది గట్టి గుండె.
ఓకే, స్టార్ట్. మా ఎలా ఉంది కర్రీ?
బ్రహ్మాండంగా ఉంది. ఒక ముక్కే ముక్కే చెప్తా. టేస్ట్ అయితే
మీ ఇన్నర్ ఫీలింగ్స్ చెప్పు మా, ఇక్కడ ఎందుకు చెప్తున్నావు కానీ.
చాలా బాగుంది.
కానీ పట్టడానికి
ఇది మళ్ళీ అలాగని ముదిరిపోయిన ఎండ్రి పీతలు కాదు, అలాగని లేత ఎండ్రి పీతలు కాదు, మంచి ఎండ్రి పీతలు, చాలా తాజా తాజాగా ఉన్నాయి. వండుకున్నాం, చక్కగా టేస్ట్ చూస్తున్నాం, చాలా బాగుంది. అంటే ఇలా వండుకుంటేనే బాగుంటది, చాలా బాగుంటది.
కాదు మాయగారు, మీరు అంత నల్లగా పుట్టేస్తే ఎలా అవుతుంది? మా తమ్ముడు మీకోసం స్పెషల్గా లైట్ ఫోకస్ పెట్టాలా?
వాడిది అది మరి. నాకు.
సరే, మనం అందరు బాయ్ చెప్తే వీడియో క్లోజ్ చేద్దాం.
బాయ్.
గుడ్ నైట్ కూడా చెప్పండి ఫ్రెండ్స్ అందరికి.
Good night.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం అందరం కలిసి.
ఇక్కడ పాడొస్తుంది.
పాడవసం కాదు, అరకు వ్యాలీ సంతాబాయి ఉంది కదా, ఆ టైంలో కలుద్దాం.
లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయకండి.
సరే అయితే బాయ్. లైక్.